వాళ్ళం మా పరిధిలో సేవ చేస్తూ ఉన్నాం. కానీ కొంతమంది దేవుని చేతుల్లో బలంగా వాడబడి విశ్వాసం మీద ఆధారపడి ఎక్కువ సేవ చేసినటువంటి దైవ సేవకులు ఉన్నారు. అద్భుత కుమార్ గారు 30 సంవత్సరాలుగా దేవుని సేవ జరిగించారు. ఇక్కడ ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో ప్రతికూలతలు ఎదుర్కొని దేవుని కోసం నిలబడి ఎంతోమంది ప్రజల్ని ప్రభు తట్టు త్రిప్పారు. అలాగే ఇంకా మరికొంతమంది దైవజనులు ఉన్నారు. చాలా సంవత్సరాలుగా కష్టపడి అనేక మంది ప్రజల్ని దేవుని తట్టు త్రిప్పినటువంటి వాళ్ళు, ప్రజల చేత బాగా గుర్తింపబడినటువంటి వాళ్ళు. వారందరినీ ఒక మారు కలుసుకోవాలనే ఆశ నా హృదయంలో ఉంది. దేవుని కృపను బట్టి ఒకరొకరిని కలుసుకుంటా ఉన్నాను. 4 సార్లు ఇక్కడికి రావాలని ఇంతకు మునుపు నేను ప్రయత్నించాను. కానీ అనుకోని రీతిలో అవరోధాల వలన నేను రాలేకపోయినాను. తర్వాత దైవజనులు ఆహ్వానించి వారి ఆసక్తిని, ప్రేమను నా ఎడల కనపరిచారు. సో చాలా బిజీ ఉండింది, అయినా అన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా దైవజనులను కలిసినట్టు ఉంటుంది, మిమ్మల్ని అందరినీ చూసినట్టు ఉంటుందని దేవుని కృపను బట్టి నేను రావటం జరిగింది. దైవ సేవకులు చక్కని వర్తమానాన్ని అందించారు అనిల్ కుమార్ గారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా నేనేం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ ఇచ్చిన సందేశంలోనే అన్ని సంగతులు ఉన్నాయి అని నేను తృప్తి చెందాను. నేనైతే తృప్తి చెందాను. కానీ మీరు ఎదురు చూస్తారు కనుక ఏదో 2 మాటలు మాట్లాడదామని వచ్చాను. మానవుడు జన్మతా పాపి, కానీ కొంతమంది మానవుడు జన్మతా పాపి కాదు, కర్మలోనే పాపి అని బోధిస్తూ ఉన్నారు. ఈరోజు అనిల్ కుమార్ అన్న మరొకసారి చక్కగా జన్మత మానవుడు పాపి, పాప స్వభావంతో పుడుతున్నాడు, కనుకనే పాపక్రియలు వాని నుండి జరుగుతున్నాయి. కాబట్టి జన్మ కర్మ పాపములన్నిటినీ విమోచించడానికి ఏ పాపము లేని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు వచ్చి అందరి పాపములకు ప్రాయశ్చిత్తంగా తన పవిత్ర రక్తాన్ని ధారపోసి మనందరినీ కూడా ఆయన రక్తము చేత విమోచించాడు అని. మనమేదో మంచి పనులు చేసినందున నీతిమంతులం కాదు, కానీ మనందరి పక్షంగా ఆయన జరిగించినటువంటి బలిదానమే మనందరికీ నీతిని ఆపాదించింది. ఇక ఏ శరీరి కూడా దేవుని ఎదుట అతిశయపడటానికి అవకాశం లేదు అని ఘంటాపథంగా చెప్పినటువంటి ఆ మాటల్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. ఇక నేను చెప్పగోరినటువంటి విషయం ఏంటంటే, శుభవార్త మీరు విన్నారు. ఒకసారి స్తోత్రం చెప్తారా అందరూ?
ఒకవేళ మీకు ఇప్పటికే తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే అద్భుత కుమార్ అన్న చెప్తుండొచ్చు మీకు చాలాసార్లు యేసయ్య మన కోసం ఏం చేశాడనేది. ఈరోజు అనిల్ కుమార్ అన్న కూడా మరోసారి దాన్ని రెట్టించారు. నేను మీకు చెప్పకూరినటువంటి విషయం ఏంటంటే, దైవజనులు విశ్వాసులందరికీ, దేవుని కొరకు తన్ను తాను కంప్లీట్గా అప్పగించుకున్న ఒక్క మనిషి దేవుని కోసం సరిగ్గా నిలబడితే దేవుడు జరిగించేటువంటి పని ఎంత బలంగా ఉంటుందో కదా. ఇదే సాక్ష్యం. 1992వ సంవత్సరంలో ఆయన ఈ ప్రాంతానికి వచ్చారు అన్న. నేను నిన్న అన్న సాక్ష్యం విన్నప్పుడు కొంచెం మనసులో వేదన పడ్డాను. ఎందుకంటే ఆల్రెడీ కొంత పరిచర్య జరిగించారు అక్కడ. ఇంచుమించు ఒక 200 మంది సంఘం కట్టబడింది. అంత చక్కని పరిచర్య అక్కడ స్టార్ట్ చేసి రోజు కనిపెట్టాడంట ప్రార్థనలో. దేవుడు ఆయనతో మాట్లాడాడు, నువ్వు ఇక్కడ కాదు, రాయలసీమకు వెళ్ళాలి, అనంతపురం నువ్వు వెళ్ళాలి, నేను నీకు చూపించే స్థలానికి నువ్వు వెళ్ళగలవా, నేను పంపుతాను, మారు మాట్లాడకుండా నువ్వు వెళ్ళు, నిన్ను అక్కడ నేను గొప్ప జనముగా చేస్తానని దేవుడు ఆయనతో మాట్లాడాడు. ఆయన పుట్టిన స్థలం వేరు, ఆయన పెరిగిన వాతావరణం వేరు. ఆయన ఇక్కడికి వచ్చి తెలియని మనుషుల మధ్య నాకు చెప్పింది కొన్ని విషయాలే, పాపం ఇంకా ఎన్ని బాధలు పడ్డాడో అవన్నీ వినాలంటే ఎన్ని రోజులు పట్టిద్దో 30 సంవత్సరాల సేవా జీవితంలో. నేను ఒకటొకటిగా చెప్తాను. నెంబర్ 1, ఆల్రెడీ చిన్నదో పెద్దదో నేను చేసేస్తున్నాను, పని జరుగుతుందని అంతటితో అల్ప సంతోషం పొందకుండా, దేవుని పని జరుగుతుంది ఓకే నీ ద్వారా కనిపెట్టి ఇంకా ఎక్కువ పని దేవుని పని నేను చేయాలి, దేవుని రాకడ సమీపమై ఉంది, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ముంగమూరి దేవదాసయ్య గారు మరనాత అని అనండి అని నేర్పారు. ఇద్దరు కలుసుకున్నప్పుడు మరనాత అని చెప్పుకోండి అన్నారు. ఎందుకు ఆ మాట చెప్పారంటే బైబిల్ మిషన్కి అదొక స్పెషల్ కోడ్ లాగా ఉంటుందని కాదు. ఆయన రాకడ సమీపమై ఉంది గనక ఇద్దరు ఎదురుపడినప్పుడు బైబిల్లో వందనములు చెప్పుకోమని ఉంది. దాంతోపాటు మీరు ఇంకొక మాట కూడా చెప్పాలి, ఏంటంటే ఇదిగో ప్రభు వచ్చుచున్నాడు అని ఎవరికి వాళ్ళు ఒక వార్నింగ్ లాగా హెచ్చరిక చేసుకోండి. ఎందుకంటే అలా ఉంటే ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండగలుగుతారు, లేకపోతే మత్తులై ఉంటారు, జాగ్రత్త అని.
మనమేం కూల్గా చెప్పుకుంటున్నాం, మరణాత మరణాత అని కూల్గా చెప్పుకుంటున్నాం. కానీ ఆయన ఏ ఫీల్డ్లో చెప్పమని ఉంటాడు ఊహించండి. మరణాత మరణాత, వార్నింగ్ వస్తున్నాడు, జాగ్రత్తగా ఉన్నావా, ఒక వార్నింగ్. అలాగా మనం సిద్ధపడటం. రెండవ విషయం ఏంటంటే, దేవుడు నన్ను ఎక్కడికి పొమ్మంటున్నాడు, ఎక్కడ చేయమంటున్నాడు, ఆయన రాకడ దగ్గరకు వచ్చింది కనుక నేను ఇంకా ఎక్కువ చేయాలి. సో అన్న కనిపెట్టాడు. ఈ కనిపెట్టండి అనే మాట కూడా పెద్ద ఆయన చెప్పాడు, కనిపెట్టండి. ఇందాక మీరు 10 నిమిషాలు నిలువు మోకాళ్ళు వేశారు, నాకెంత ఆనందం అనిపించిందో ఆయన నేర్పిన అనుభవం. ఆయన మీతో చెప్పునది చేయుడి అనే మాట ఒక స్లోగన్. ఆయన ఒక ఎక్కడ చూసినా కనపడతా ఉంటుంది మెయిన్లో. అదొక అద్భుతమైన మాట, యేసయ్య విషయంలో మరియమ్మ చెప్పినటువంటి మాట అది. తర్వాత ఇదిగో ప్రభు వస్తున్నాడు సిద్ధపడండి అనే విషయం కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దైవస్వరం విన్నాడు. నంబర్ 1. ఈరోజు దేవుని పాదాల చెంత ప్రశాంతంగా కనిపెట్టి దేవుని స్వరం విని ఆయన మాట తీసుకునేంత ఖాళీ మనకి దొరకట్లా. ఎందుకంటే అందరికీ ఇది ఎంటర్ అయింది జీవితంలోకి. చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, పిల్లలకి, ముసలాళ్ళకి, ఆడాళ్ళకి, మగాళ్ళకి, యవనస్తులకి అందరి టైం ఇది తీసుకుంటుంది. ఫలితంగా ఏం జరుగుతుందంటే, కనిపెట్టి ప్రార్థన చేసి దేవుని నడిపింపు పొందుకొని, దేవుని శక్తి పొందుకొని, దేవుని ద్వారా పంపబడిన అనుభవాలు అనేవి కరువైపోయినాయి. వందనాలు. చప్పట్లు కొట్టండి, సంతోషమే, కానీ కొంచెం ఆలోచించండి, ఆలోచించండి. ఏంటంటే, ఒక్క అద్భుత కుమార్ దేవునికి లోబడి, దేవా నీ దాసుణ్ణి నీవు పంపగోరిన స్థలానికి పంపు అని ఆయన నడిపింపు పొందితే ఇంతమంది ప్రభావితమయ్యారే. ఇంతమంది కలిసి ఆయన నడిపింపు పొందితే, ఆయన దగ్గర కనిపెట్టి ఆయన ద్వారా నడిపించబడితే లక్షల కోట్ల జీవితాలు ప్రభావితం కావా? సో యేసు ప్రభు దేవుడని నీకు తెలుసు, మారు మనసు నీకు తెలుసు, పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం నీకు తెలుసు, పరిశుద్ధాత్మ అభిషేకం నీకు తెలుసు. ఆ తర్వాత నువ్వు చేయాల్సిన కర్తవ్యం ఇంకొకటి ఉంది. ఇవన్నీ దేవుడు నీ కొరకు చేసినవి పొందుకోవడానికి. సో నువ్వేం చేయాలి దేవుని కోసం? మన కలిగింది ఇద్దాం, మంచిదే. ఈ మందిరం నా దృష్టిలో మనుషులు కట్టినటువంటి ఒక రాతి కట్టడం. కానీ 1992వ సంవత్సరంలో దేవుడు సిద్ధపరిచిన మందిరం వచ్చింది ఇక్కడికి. ఇది అసలైన మందిరం.
ఇది దేవుణ్ణి మోసుకొని వచ్చింది ఈ మందిరం, దేవుణ్ణి తీసుకొని వచ్చింది ఈ మందిరం. ఈరోజు మీకు ఒక ప్రశ్న వేస్తాను నేను. ఆయన ఈరోజు ఇక్కడ ఉన్నాడు, మీరు అందరు ఇక్కడ కూర్చున్నారు. రేపు అటుపక్క పొలంలోకి వెళ్ళి ఆ రోడ్డు మీద నిలబడతాడు అక్కడ మెల్లాలో. మీరు ఎక్కడ కూర్చుంటారా, ఆడికి పోతారా? పెద్దగా చెప్పండి. అరే మందిరం ఇది కదా, మందిరం ఇది కదా, మీరు ఆడికి ఎట్లా పోతారు? ఇప్పుడు అర్థమైంది మీకు. మందిరం ఇది సెకండ్, మొదటి మందిరం ఇదిగో.